మన ఛానల్‌కు స్వాగతం. ఈరోజు మనం ప్రాచీన భారతదేశం యొక్క ఒక రహస్యాన్ని పరిశీలిద్దాం. అదృష్ట నగరం Dwaraka. Dwaraka హిందూ పౌరాణిక గ్రంథాల్లో వర్ణించబడిన ప్రఖ్యాత నగరం, శ్రీకృష్ణుడి నివాసంగా చెప్పబడింది. ఈ గ్రంథాల ప్రకారం Dwaraka ఒక జీవంతో నిండిన విలాసవంతమైన నగరంగా మరియు సముద్రం చుట్టుపక్కల ముంచబడిన నగరంగా ఉంది. Mahabharata మరియు Srimad Bhagavatam, భారతదేశం యొక్క అత్యంత గౌరవనీయమైన గ్రంథాలు, Dwaraka గురించి వివరమైన వర్ణనలు ఇస్తాయి. ఇవి శ్రీకృష్ణుడి రాజ్యపు మహత్మ్యం, అద్భుతమైన కోటలు మరియు జీవనశైలిని గురించి చెబుతాయి. అనేక శతాబ్దాలుగా Dwaraka ను ఒక పౌరాణిక నగరంగా పరిగణించారు. కానీ 20వ శతాబ్దం చివర్లో ఆర్కియాలజికల్ ఆవిష్కరణలు ఈ పురాతన కథకు కొత్త కాంతి ప్రసరించాయి. సముద్ర ఆర్కియాలజిస్టులు ప్రస్తుత Dwaraka, గుజరాత్ తీరంలో మునిగిన నగరం యొక్క అవశేషాలను కనుగొన్నారు. ఈ సముద్ర అన్వేషణలు 2వ సహస్రాబ్దం బీసీకి చెందిన నిర్మాణాలు, రాతి యాంకర్లు మరియు కుండలను బయటపెట్టాయి. ఈ ఆవిష్కరణలు చరిత్రకారులు మరియు ఆర్కియాలజిస్టుల మధ్య Dwaraka చరిత్రాత్మక సత్యంపై చర్చను ప్రారంభించాయి. ఇక్కడ Lost City Dwaraka గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి. 1. 7 నగరాలు మునిగిపోయాయి. కథన ప్రకారం శ్రీకృష్ణుడి వెళ్లిన వెంటనే Dwaraka సముద్రంలో మునిగిపోయింది. పురాతన గ్రంథాలు తొలిదశ నగరంపై మరికొన్ని నగరాలు నిర్మించబడ్డాయని మరియు అవన్నీ సముద్రంలో మునిగిపోయాయని సూచిస్తున్నాయి. 2. ఆధునిక పట్టణ ప్రణాళిక. Dwaraka వర్ణనలు ఆధునిక పట్టణ ప్రణాళికతో కూడిన నగరాన్ని వివరిస్తాయి. అందమైన తోటలు మరియు విలాసవంతమైన కోటలు ఉన్నాయి. 3. Krishna ని కోటలు. Dwaraka లో 16,108 కోటలు ఉన్నాయని చెబుతారు. ప్రతి ఒక్కటికి శ్రీకృష్ణుని ఒక రాణికి. ఇది నగర యొక్క అపార సంపద మరియు శిల్పకళా కౌశలాన్ని చూపిస్తుంది. 4. పౌరాణిక మరియు చారిత్రక సమ్మిళితమైనది. మునిగిన నిర్మాణాల ఆవిష్కరణతో పౌరాణిక మరియు చారిత్రక అంశాలు మిళితమవడంతో Dwaraka పరిశోధకులకు మరియు ఆధ్యాత్మిక సాధకులకు గొప్ప ఆసక్తిని కలిగిస్తుంది. Dwaraka యొక్క మిస్టరీ మన సృష్టిని ఆకట్టుకుంటూనే ఉంది. పౌరాణికం లేదా వాస్తవం, అది భారతదేశం యొక్క సమృద్ధి సాంస్కృతిక వారసత్వంలో ఒక ముఖ్యమైన భాగంగా ఉంది. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి మరిన్ని ఆసక్తికర కథల కోసం మా ఛానల్‌కు సబ్స్క్రైబ్ చేయండి.